హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అనేది కూడా ఈ లిస్టు ఆధారంగా అయితే విడుదల చేసింది. మొదటగా ఈ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లు, అలాగే ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే మన ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికారిక సమావేశంలో కూడా వెల్లడించారు. ఖచ్చితంగా ఈ పత్రాలు కలిగి ఉంటేనే రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవుతాయని మొదటగా వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేయాలని అయితే తెలిపారు. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా వాయిదా అయితే వేస్తూ వస్తున్నారు. ఈసారి మాత్రం ఖచ్చితంగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు ధీమా వ్యక్తం చేశారు. అదే అదేవిధంగా అధికారికంగా అయితే ప్రకటించడం జరిగింది. ఈ లిస్టులో ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లు వెల్లడించడం జరిగింది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా తగిన విధంగా చేస్తేనే రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే మన ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అధికారికంగా అసెంబ్లీ సమావేశంలో కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పటికే అనేక వాయిదాలు అనేది కూడా పూర్తయ్యాయి కాబట్టి ఈసారి మాత్రం ఖచ్చితంగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. దీనికి తగ్గట్టుగా తగిన పత్రాలు అనేది కూడా రైతుల దగ్గర ఉండాలని, రైతులు ప్రతి ఒక్కరూ కూడా ఆ పత్రాలు అనేది కూడా కలిగి ఉంటేనే ఈ పథకానికి అర్హులు అవుతారని అయితే మన ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా అసెంబ్లీ సమావేశంలో ప్రకటించడం జరిగింది. ఇప్పటికే కేబినెట్ ఆమోదం కూడా తెలిపింది. ఈ పథకానికి సంబంధించి కొత్త వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేస్తామని అయితే తెలిపారు. ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఏ పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి, జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి మొదటగా ఏ జిల్లాల వారికి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన మరుసటి రోజు నుంచినే రైతుల ఖాతాలలో అనేక పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తూ వస్తుంది.
ఈసారి మాత్రం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా డబ్బులు పొందాలంటే తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని అయితే తెలిపింది. మొదటగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా క్రిందటి నెలలో పంట నష్టపోయి అనేక వర్షాల వరదల కారణంగా నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పదహారు వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది. చెక్కుల ద్వారా పంపిణీ కూడా ఎకరానికి మూడు పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి కూడా అంటే రైతుల ఖాతాలలో రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగా ఏటా ఇరవై వేల రూపాయలు అయితే జమ చేస్తామని అయితే తెలిపారు. ఈ ఇరవై వేల రూపాయలు కూడా రెండు విడతల్లో రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. అలాగే తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. డబ్బులు జమ చేసిన తర్వాత నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయని, అలాగే ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు కూడా పొందాలంటే తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని ఇదివరకే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా సూచించింది. మరొకసారి ఈ పత్రాలు అనేది కూడా మీ దగ్గర అయితే తీసి పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు క్రిందటి ప్రభుత్వంలో అర్హులుగా ఉండి డబ్బులు పొందినటువంటి వారందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తారా అంటే జమ చేయరు. ఈసారి మాత్రం ఈ పత్రాలు కలిగి ఉంటేనే రైతుల ఖాతాలలో నేరుగా డబ్బులు అనేది కూడా పడే అవకాశం ఉంది. మొదటగా అయితే ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే మీరు బ్యాంక్ ఖాతాలు ఇచ్చి ఉన్నారో ఆ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. అలాగే మీరు వేసిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేయించుకోవాలి. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఉంది కదా, ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు వారం రోజుల పాటు అయితే జమ అయ్యే అవకాశం ఉంది. మొదటగా నేను చెప్పిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. మనకు త్వరలోనే నోటిఫికేషన్ అనేది కూడా రాబోతుంది. అప్పుడు మనం ఖచ్చితంగా ఆన్లైన్లో కూడా ఈ పత్రాలు అనేది కూడా సబ్మిట్ చేశామంటే అర్హులైతే అవుతాం. మొదటగా అర్హత సాధిస్తేనే ఈ పథకానికి కూడా డబ్బులు పొందే అవకాశం అయితే ప్రతి రైతుకి ఉంటుంది. ఇప్పటికే అర్హుల జాబితాను ఏ విధంగా విడుదల చేస్తామని తెలిపారంటే పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడో విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారందరినీ కూడా ఈ పథకానికి అర్హులుగా చేర్చి రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. అదేవిధంగా ఆ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా పొందాలంటే ఈకేవైసీ కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుని మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకున్న రైతుల ఖాతాలలో కూడా నేరుగా అయితే డబ్బులు జమ అవుతాయి. ఇప్పటికే చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీ దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే అన్ని రకాలుగా అయితే ఈ పథకానికి సంబంధించి సిద్ధం చేశారు. ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు అయితే త్వరలోనే విడుదల చేయబోతున్నారు తొలి విడతగా. దీని తర్వాతే రైతులకు మాత్రం డబ్బులు జమ అవుతాయి. ఈ జమ అయిన తర్వాత రెండో విడత డబ్బులు అనేది కూడా ఎప్పుడు విడుదల చేస్తామని అయితే తెలుపుతారు. కాకపోతే తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే ధీమా వ్యక్తం చేశారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే అనేక వర్షాల కారణంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా ఇబ్బందులకైతే గురవుతుంది. దీనివలన ఈ పథకానికి సంబంధించి కూడా వాయిదా అయితే ప్రతి నెల వేస్తున్నారు. ఈసారి మాత్రం ఖచ్చితంగా తీపి కబుర్లు అయితే అందించారు. ఖచ్చితంగా ఈ వారంలోపు రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పడే అవకాశం ఉంది. నిర్లక్ష్యం అయితే చేయకండి. ఖచ్చితంగా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంటేనే ఈ పథకానికి అయితే అర్హులు అవుతారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే ప్రతి రైతుకు కూడా వెంటనే కూడా తెలియజేస్తాను. కాకపోతే తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర పెట్టుకుంటేనే ఈ పథకానికి కూడా మీరు అర్హులు అవుతారు. అలాగే డబ్బులు అనేది కూడా పొందిన వెంటనే కూడా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. త్వరలోనే ఆన్లైన్లో డాక్యుమెంట్ డాక్యుమెంట్స్ అనేది కూడా సబ్మిట్ చేయమని అయితే తెలుపుతారు. ఆ తెలిపిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి రైతుకి కూడా తెలియజేస్తాం. కాబట్టి ముందుగానే నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీరు రెడీ చేసి పెట్టుకుంటే ఆన్లైన్లో విడుదల చేసిన వెంటనే కూడా అప్లై చేసుకుంటే ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.